హాయ్ అండి, welcome to Srilakshmi Varahi YouTube channel. నేను మన ఛానల్లో నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి చరిత్రను చెప్తున్నానండి. మన ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి తెలుసండి. మొన్న చెప్పిన స్టోరీకి ఇది కంటిన్యూషన్ పార్ట్. మహర్షి శాపమునకు అమ్మవారు భయపడి శిలాదుని పాదముల మీద వ్రాలి, ఓ మహర్షి, తెలిసి తెలియక చేసిన తప్పుకు తమరు నన్ను ఇంతలా శిక్షించాలా? మీకు ఇంత కోపం వస్తుందని నేను ఊహించలేదు. నన్ను మన్నించండి. నాకు శాప విమోచనం ఎలాగో తెలపండి అని శిలాదుని పార్వతీదేవి ఎన్నో విధాలుగా బ్రతిమలాడెను. అప్పుడు శిలాదునికి పార్వతీదేవి యందు జాలి కలిగి, అమ్మా, భూలోకమున భక్తి జ్ఞానం సంపన్నులైన శివారాధకులు యాగంటి ఇంటవారు అను కమ్మవారైన ఇంటన నీవు కన్యగా అవతరిస్తావు. నీవు ఏ గ్రామంలో కన్యగా అవతరిస్తావో అదే గ్రామములో మన కైలాసములో ఉన్న కామధేనువు గోమాత అయి నీవు అవతరించిన ఇంటని నీకంటే ముందుగా అవతరించును అని శాపం విమోచనం చెప్పారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్. అమ్మవారి చరిత్రను తెలియని వారికి తెలియజేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ ప్రసన్న లక్ష్మీ నమః.